Hi, hello, welcome back to my channel. ఇవాళ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసా. LULU Mall ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉండే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఈ మాల్ గురించి అయితే సోషల్ మీడియాలో చాలా చూసా. ఫైనల్గా ఫస్ట్ టైం అయితే ఈ మాల్కి వచ్చా. నేను వెళ్ళిన రోజు కొంచెం క్రౌడ్ తక్కువగా ఉందని వీడియో కూడా షూట్ చేశా. చాలా వెరైటీస్ ఆఫ్ షాప్స్ అయితే ఈ మాల్లో మనకు కనిపిస్తాయి. చాలా చాలా రకాల బ్రాండెడ్ ప్రొడక్ట్స్ అయితే ఈ మాల్లో నేను చూసా. ఇంకా మనం ఓపిక చేసుకొని తిరగాలే కానీ అన్నీ చూసి నచ్చితే తీసుకోవచ్చు. అన్ని షాప్స్ తిరగాల్సిన అవసరం కూడా లేదు. అన్ని మాల్స్తో కంపేర్ చేస్తే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే అనిపించింది లూలు మాల్లో. జస్ట్ కొన్ని ప్రొడక్ట్స్ మాత్రమే కొంచెం రీజనబుల్ ప్రైస్లో కనిపించాయి. ఈ మాల్ ఎవరైనా చూడకపోతే జస్ట్ చూసి చిల్లవ్వడానికి మాత్రమైతే వెళ్ళండి. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రొడక్ట్స్ నాకు తెలిసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎవ్వరూ బై చేయకుండా ఉన్నాయి. జస్ట్ పెద్ద మాల్ చూడాలి అనిపిస్తే LULU Mall వెళ్ళి రండి. మాల్స్ అంటే గుర్తొచ్చేది ఏంటి? లైక్ వెళ్ళగానే షాప్స్, ఫుడ్ కోర్ట్స్, డ్రెస్సెస్ ఇలా చూస్తాం. కానీ LULU Mall కొంచెం డిఫరెంట్. మనకు కావాల్సిన grocery, fruits, vegetable, non veg, bakery items అన్నీ ఇంక్లూడ్ అయి ఉన్నాయి. నేను కొన్ని మార్కెట్లో చూడలేనివి కూడా ఈ మాల్లో చూసా. మనకు అన్నిటి మీద రేట్స్ కూడా రాసున్నాయండి. నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయంట. కానీ నాకు టైం సరిపోక అవి షూట్ చేయడం నాకు కుదరలేదు. ఈ మాల్లో అయితే మనం వేరే కంట్రీస్ నుంచి వచ్చిన యాపిల్స్ కూడా చూడొచ్చండి. ఇది గ్రీన్ యాపిల్ అండి. ఇదైతే యూఎస్ఏ యాపిల్ అంట. యూఎస్ఏ యాపిల్కి అయితే 309 rupees per KG ఉంది. నెక్స్ట్ న్యూజిలాండ్ యాపిల్ అండి. ఇది కూడా 309 rupees per KG ఉంది. నెక్స్ట్ యాపిల్, యాపిల్ రాయల్. ఇది 179 rupees per KG ఉంది. ఇక మన అందరికీ తెలిసిన మన ఇండియా యాపిల్, ఇది కూడా 179 rupees per KG ఉంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీ నుంచి వచ్చిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలా అన్నీ చూడాలి అనుకుంటే లూలు మాల్లో చూడొచ్చు. ఇక్కడ ఆరెంజెస్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. రెగ్యులర్గా బయట దొరికే మన ఆరెంజెస్ అయితే 55 rupees per KG ఉంది. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న అన్ని ఆరెంజెస్ డిఫరెంట్ కంట్రీ ఆరెంజెస్ అండి. 179, 350 అలా ఉన్నాయి. మోస్ట్లీ సౌత్ ఆఫ్రికావి మాత్రం ఎక్కువగా ఉన్నాయండి. సౌత్ ఆఫ్రికా నుండి వచ్చిన ఆరెంజెస్లోనే 3-4 టైప్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా చేంజెస్ ఉన్నాయి. ఇంకా బయట దొరికే వెజిటేబుల్స్ అన్నీ ఈ మాల్లో చూడొచ్చు. ఈ మాల్లో అయితే చాలా వరకు మనకు తెలియని ఐటమ్స్ మాత్రమే ఎక్కువగా కనిపిస్తాయి. మిర్చి, క్యాప్సికమ్, దుంపలు ఇలా కంపేర్ చేస్తే అన్నీ చాలా చాలా రకాలైతే మాల్లో చూడొచ్చు. ఇంకా బేకరీ ఐటమ్స్ విషయానికి వస్తే ఎన్ని ఉన్నాయో చెప్పడం కూడా కష్టమండి. ఈ ఫ్రూట్ కేక్ అయితే స్మెల్కే టెంప్ట్ అవుతాం. 99 రూపీస్కి 450 గ్రామ్స్ ఉందండి. ఈ కేక్స్లో కూడా చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. Fruit cake, bun cake, sponge cake అని, చాక్లెట్ కేక్ అని, ఎక్స్ట్రా చాక్లెట్ అని ఇలా చాలా రకాలైతే మనం చూడొచ్చు. కేక్స్ కూడా చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తుంది చాక్లెట్ కేక్ అంట. ఇది vanilla with chocolate combo pack అండి అది.
ఇంకా చాక్లెట్ లవర్స్కి మాత్రం ఈ సెక్షన్ ఖచ్చితంగా నచ్చుతుంది. చాక్లెట్ రేట్స్ అయితే చాలా కాస్టే ఉన్నాయండి. 400, 450 కేజీ అలా ఉంది. మనకి ఎన్ని గ్రామ్స్ కావాలంటే అన్నీ ప్యాక్ చేసి ఇస్తారు. ఇక ఇవన్నీ కూడా బెర్రీస్ అండి. Blackberry, strawberry, red berry, blueberry, blackberry అనుకుంటూ చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ ఒకే స్టోర్లో చూడాలి అనుకుంటే ఖచ్చితంగా LULU Mall అయితే విజిట్ చేయండి. ఈ బెర్రీస్ అన్నీ కూడా చాలా వరకు 1000 ప్లస్ ఉన్నాయండి. 1000 ప్లస్ పర్ కేజీ అంట. కిస్మిస్లో కూడా చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయండి. ఇంకా ఈ LULU Mallలో స్పెషల్ ఏంటి అంటే ఈ డేట్స్. ఈ డేట్స్ అయితే రఫ్గా 15 టైప్స్ ఉన్నాయండి. కాస్ట్ కూడా 400 పర్ కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకసారి వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎన్ని టైప్ ఆఫ్ డేట్స్ ఇక్కడ ఉన్నాయో. ఇక రైస్లో కూడా ఇన్ని మోడల్స్ ఉంటాయని ఈ మాల్లో ఫస్ట్ టైం చూశానండి నేను. అదేంటో అక్కడ దోశ రైస్, ఇడ్లీ రైస్ అని కూడా రాసుంది. నాకు చాలా డిఫరెంట్ అనిపించింది. అందుకే అక్కడ ఉన్న మోడల్స్ అన్నీ నేను టచ్ చేసే చూసొచ్చా. రైస్ అయితే కాస్ట్ 45 పర్ కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది. డ్రై ఫ్రూట్ విషయానికి వస్తే చాలా నీట్గా అయితే ప్యాక్ చేసి పెట్టారండి. వీడియోలో చూపిస్తున్న ఈ వాల్నట్ ప్యాకెట్ అయితే 450 గ్రామ్స్ అండి. 350 రూపీస్కి 450 గ్రామ్స్ అంట. సో ఇలా డ్రై ఫ్రూట్స్ కొనే ముందు మాత్రం బయట కాస్ట్ కంపేర్ చేసే తీసుకోండి. కాజులో కూడా ఫుల్ కాజు, ఇలా కట్ పీస్ కాజు అని చెప్పి ఉంది. ఇది 474 రూపీస్కి హాఫ్ కేజీ అంట. కట్టింగ్ పీసెస్ కాజు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. కొంచెం కాస్ట్ దీనికన్నా తక్కువే ఉంది. ఈ డేట్స్ ప్యాకెట్ అయితే 82 రూపీస్కి హాఫ్ కేజీ అండి. చాలా ఫ్రెష్గా ఉంది. ఇది వచ్చేసి మిక్స్డ్ డ్రై ఫ్రూట్ ప్యాకెట్ అండి. ఇది హాఫ్ కేజీకి 480 రూపీస్ అలా అయితే ఉంది. Compare to other malls cost అయితే నాకు కొంచెం ఎక్కువే అనిపించింది. ఇక పిల్లల ఫేవరెట్ సెక్షన్ అండి ఇది, చాక్లెట్స్. చాలా టైప్స్ అయితే ఉన్నాయి చాక్లెట్స్ కూడా. అన్నీ ప్యాకెట్లో సీల్ చేసి ఉన్నాయండి. ఇవైతే లూజ్గా కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఎన్ని గ్రామ్స్ కావాలి అంటే అన్నీ ప్యాక్ చేసి ఇస్తున్నారు వాళ్ళు కూడా. ఈ బాక్స్ ఐటమ్ అంతా కూడా 30 రూపీస్ ఉందండి. సోంపు, కలర్ సోంపు, జెమ్స్ అన్నీ ఇలా ప్యాక్ చేసి అయితే పెట్టారు. ఇక స్టేషనరీ రిలేటెడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కసారి ఈ మాల్కి వస్తే అన్ని ఐటమ్స్ తీసుకుని వెళ్ళొచ్చు. స్టేషనరీ రిలేటెడ్ మీకు ఏది కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. ఇది లేదు అనకుండా అన్నీ అరేంజ్ చేసి అయితే పెట్టారు. ఇంకా కిచెన్ రిలేటెడ్ అయితే ఎన్ని రకాల కుక్కర్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని రకాల బ్రాండ్స్ ఈ ఒక్క ప్లేస్లోనే ఉన్నాయండి. ఈజీగా మనకి ఏది కావాలనుకుంటే అది పిక్ చేసుకునేలా అరేంజ్ చేశారు. మనకి ఏ డిజైన్ కావాలి అన్నా, ఏ మోడల్లో కావాలి అన్నా అన్నీ ఈ LULU Mallలో అవైలబుల్గా ఉన్నాయి. పర్టికులర్గా నేను ఏ ప్రోడక్ట్ కాస్ట్ అయితే చూపించలేదండి, జస్ట్ ర్యాండమ్గా అలా వీడియో తీసా అంతే. Non stick, cast iron, stainless steel అన్ని ఐటమ్స్ ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. కప్స్లో కూడా ఎన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ కప్స్ ఉన్నాయో ఒకసారి వీడియోలో మీరు కూడా చూడండి.
ఇక ఈ మధ్య అయితే ఎక్కువగా యూజ్ చేస్తున్న మట్టి పాత్రలండి. ఇవి కూడా చాలా ఉన్నాయి స్టోర్లో. Cast iron, stainless steel, non stick ఇలా అన్ని రకాల ప్యాన్స్ అన్ని సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఈ మాల్లో కిడ్స్ కోసం అయితే స్పెషల్గా స్టోర్ కూడా ఉంది. Toys, electric bikes, soft toys, dresses, footwear అన్ని కలెక్షన్స్ ఈ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న ఈ బుడ్డి డ్రెస్ కూడా భలే ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది. 1500 రూపీస్ ఉంది కాస్ట్ అయితే. డైలీ వేర్ నుంచి ఫంక్షన్ వేర్ వరకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చాలా కలెక్షన్ అయితే ఉంది. ఎలక్ట్రిక్ బైక్స్, కార్స్ 8000 నుంచి అయితే ఉందండి. ఇంకా ఆడవాళ్ళందరికీ నచ్చే సెక్షన్ జ్యువెలరీ కలెక్షన్ అండి. చాలా కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న జ్యువెలరీ 1300 రూపీస్ అండి. కాస్ట్ అయితే నాకైతే ఎక్స్పెన్సివ్గా అనిపించాయి. ఎందుకంటే ఈ మోడల్స్కి ఇంత కాస్ట్ వర్త్ అయితే అనిపించలేదు నాకు. ఇంకా ఈ పర్ల్ చైన్ అయితే డైరెక్ట్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. విత్ ఇయర్ రింగ్స్తో కలిపి 7000 ప్లస్ అలా పడుతుంది. ఇక హ్యాండ్ పర్సెస్ కలెక్షన్ అయితే చాలా చాలా ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నీ. గవ్వలు, పూసలు, స్టోను, కుందను ఇలా అన్ని మోడల్స్లో ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైజెస్ కూడా 2000 ప్లస్ అలా ఉన్నాయండి. అన్నీ కూడా మంచి ఫ్యాన్సీగా స్టైలిష్గా ఉన్నాయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్ అయితే ఈ స్టోర్లో ఎక్కువగానే ఉన్నాయి. ఇక ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా మంచి ట్రెడిషనల్ వేర్లో, వెస్ట్రన్ వేర్లో అన్ని మోడల్స్లో ఉన్నాయి. 500 ప్లస్ అలా ఉన్నాయి మినిమం ప్రైస్ అయితే. యూనిక్ కలెక్షన్ అయితే ఏమీ లేదండి. బయట అన్ని స్టోర్స్లలో అవైలబుల్గా ఉంది, ఇక్కడ ఉన్నాయి. ఇక ఇక్కడ చూపిస్తున్న ఈ క్లచెస్ అయితే అన్నీ 150, 200 రూపీస్ అలా ఉన్నాయండి. బయట స్టోర్లో నాకు తెలిసి ఇంత ఎక్స్పెన్సివ్గా ఉండకపోవచ్చు. బ్యాంగిల్స్లో కూడా చాలా కలెక్షనే ఉందండి. ఈ మాల్లో అయితే కిడ్స్ జోన్ అయితే స్పెషల్ అట్రాక్షన్ అండి. కిడ్స్ కోసం స్పెషల్గా ఒక ఫ్లోర్లోనే గేమింగ్ జోన్ ఉంది. వన్ ఫ్లోర్ టోటల్గా గేమింగ్ జోన్ అయితే ఉందండి. చాలా బాగుంది. వేరే మాల్స్లో లేని కొన్ని న్యూ గేమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ గేమ్ జోన్లో చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా ఆడుకోవడానికి చాలానే ఉన్నాయి. సో ఒకసారి లులు మాల్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకి ఏ ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుంది. ఫైనల్గా గేమింగ్ జోన్ టోటల్గా చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.